హాయ్ హలో అండి, welcome to the Hariprabha's world. మనం ఇప్పుడు వచ్చేసాం మా సంక్రాంతి సంబరాలు పార్ట్ టూ వ్లాగ్. ఈ వ్లాగ్లో సంక్రాంతి మరియు కనుమ రోజు ఈవెంట్స్ అన్నీ కూడా కవర్ చేసాం. ఈ సంక్రాంతికి నేనైతే ఫ్యామిలీకి చాలా టైం కేటాయించా అనిపించింది. మనం ఈ వ్లాగ్లోకి వెళ్ళే ముందు ఇన్ని సంవత్సరాలుగా జరిగిన ఈ సంక్రాంతి సంబరాల్ని ఒక ఓవర్లుక్ వేసేద్దాం, వచ్చేయండి ఫ్రెండ్స్. పాస్ట్ మూమెంట్స్ అన్నీ కూడా రీకలెక్ట్ చేసుకుంటే కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయండి. So what a wonderful moments. Present అయితే ఈరోజు సంక్రాంతి మార్నింగ్ నేను ఆర్గనైజింగ్ పనులన్నీ కంప్లీట్ చేసుకొని మా అమ్మమ్మల ఊరికి మా బుజ్జమ్మ తీసుకొని వెళ్తున్నానండి. పండగ టైంలో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం, ఇదే ఫస్ట్ టైం. చిన్నప్పటి నుంచి ఎప్పుడు ఈ రోజు వెళ్ళలేదు. సో ఇప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాం. అండ్ వెళ్ళేసరికి ఇదిగోండి మా బుడుగ్గాయలు ఉన్నారు, మా మామయ్య వాళ్ళ పిల్లలు. సో వాళ్ళంటే మాకు చాలా ఇష్టం అండ్ వాళ్ళు కూడా అంతే యాక్టివ్గా ఉంటారు. వెళ్ళేసరికి మామయ్య గారు అయితే ఇంట్లో లేరు, పని మీద బయట ఉన్నారు.
ఫోన్ చేయమ్మ, ఎక్కడ ఉన్నాడు? ఓ వీడిది ఒకటే దాచేస్తున్నాడు. అంతేనా అంతేనా?
పాపం మా అక్క ఒక్కరితే వేగాలి వీళ్ళతో.
ఇప్పటివరకు
సో మాకైతే చాలా తక్కువ టైం దొరుకుతుందండి. ఈ తక్కువ టైంలోనే మేము హ్యాపీగా వీళ్ళతో గడపడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. సో మా పెద్దమ్మ వాళ్ళది కూడా మా అమ్మమ్మ వాళ్ళ ఊరేనండి, కొత్తపేట. మా అరుణక్క వాళ్ళు కూడా పండక్కి వచ్చేసారు. So we are so happy, వాళ్ళని ఇక్కడే కలిసాం.
Happy Pongal, happy Pongal, happy Sankranti.
మా జాను చాలా సైలెంట్ పిల్ల, కానీ చేస్తే అల్లరి చాలా ఎక్కువ చేస్తుంది. అండ్ తీరుగాడు మిస్ అయ్యాడు, వాడు ఇంకా అల్లరి. <laughs> సో వీళ్ళతో ఈ సరదా సమయాన్ని కాసేపు గడిపాం.
బెంగ తినేద్దాం మరి చేయితో.
సో మేమైతే ఈవినింగ్కి రిటర్న్ అయిపోయాం మా ఊరు.
మన తెలుగు పండుగ అయిన సంక్రాంతి అనేది మన పూర్వీకుల్ని, పెద్దల్ని తలుచుకునే పండుగ కదండి. ఈ సంక్రాంతి రోజు సాయంత్రం మన పెద్దల్ని పూజించుకొని వాళ్ళని ఒక్కసారి స్మరించుకొని చేసే ఈ పూజలు అనేవి చాలా ప్రత్యేకం. యాక్చువల్గా అయితే మా ఇంటి పేరు గల వాళ్ళందరూ కలిపి ఒక దగ్గర దేవుడిని పూజించే వాళ్ళం. ఈ ఇయర్ ఏమో ఏదో మైలు అని చెప్పేసి మన ఇంటి దగ్గర అంటూ ఈసారి ఇంటి దగ్గరే మా చిన్నాన్న మేము జరుపుకున్నాం. ఇలా ఫస్ట్ టైం జరగడం వల్ల చాలా కొత్తగా అండ్ చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మన అనుకునే మనం ఒకే దగ్గర కొంత మంచి సమయాన్ని ఇలా గడపడానికి వీలు కుదిరే విధంగా. సో ఇప్పుడు ఈ టైంలో అయితే ఏదో ఒక ఈవెంట్లు ఉండేవాడిని, ఈ పూజ టైంకి వెళ్ళి వచ్చేసేవాడిని. కానీ ఈసారి పూర్తిగా సమయాన్ని ఇక్కడే గడిపాను. అది మా చిన్నాన్న వాళ్ళు, మా తమ్ముడు, చెల్లి అండ్ మా ఫ్యామిలీ మొత్తం కలిపి చాలా హ్యాపీ అనిపించింది. అండ్ నేనైతే ఈ పెద్దలు అనగానే మా తాతయ్య, మా చిన్న తాతయ్య అండ్ మా నాన్నమ్మ గారు అందరూ గుర్తొస్తూ ఉంటారు. ఇదిగోండి, ఇదే మా ఫ్యామిలీ. మా చిన్నాన్న, మా నాన్న, మా పిన్ని, మా అమ్మ అండ్ మా బుజ్జమ్మ, నేను, తమ్ముడు అండ్ చెల్లెలు. నాకు తెలిసి ఇదే ఫస్ట్ ఫోటో అందరూ ఒకే ఫ్రేమ్లో ఉండేది. తరువాత పెద్దలకు పెట్టిన ప్రసాదాలు అండ్ భోజనాలు కలిసికట్టుగా అందరం కలిపి చేసాం.
భలే ఉంది కాంబినేషన్.
ఏంటి
ఆడు చూడు ఎలా చేశాడు.
సో ఈ పూజలు ముగించుకొని నేను మా మెయిన్ ఈవెంట్ ప్లేస్కి వెళ్ళే టైంకి ఆల్రెడీ మా బ్రదర్స్ అందరూ స్టార్ట్ చేసేసారండి చైర్స్ గేమ్. పిల్లల కోసం ప్రతి సంక్రాంతి సాయంత్రం జరిపే ఈ మ్యూజికల్ చైర్. సో ఈసారి క్రౌడ్ తక్కువగానే అనిపిస్తుంది, కానీ చాలా మంచిగా జరిగింది. ఫైవ్ ఇయర్స్ క్రితం జరిగిన ఈ మ్యూజికల్ చైర్ చూడొచ్చు. ఇవన్నీ చిన్ననాటి జ్ఞాపకాలు అవుతాయండి ఫ్యూచర్లో. తర్వాత ఇది అయిపోయిన తర్వాత మేము బయట నుంచి బుక్ చేసిన ఒక డ్యాన్స్ ఈవెంట్ వాళ్ళు డ్యాన్స్ ప్రోగ్రామ్ వాళ్ళు కూడా చాలా మంచిగా చేశారు. మాకున్న ఈ చిన్న ఊర్లో ఒక చిన్న ఈవెంట్ అండి. సో ఇంకా పెద్దగా అవ్వాలని కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే సో గ్రో అప్ అవ్వడానికి టైం పడుతూ ఉంటుంది. ఏ ప్రోగ్రామ్ అయినా కూడా మన చేతిలో ఉన్న ఫండ్స్ మీదే ఉంటుందండి. వాటిని గ్యాదర్ చేయడం అండ్ వాటిని యూటిలైజ్ చేయడం. సో మాకు వచ్చే ఫండ్స్తో ఈ ఈ ప్రోగ్రామ్స్ అనేవి మంచిగానే ఉన్నాయని చెప్పుకోవాలి.
ఇదే డ్యాన్స్ ఈవెంట్లో లోకల్ టాలెంట్కి అండ్ వచ్చిన ఈవెంట్ టాలెంట్కి చిన్న లైక్ what is that వారే జరిగిందని చెప్పుకోవాలి. తినైతే మన లోకల్ టాలెంట్ అబ్బాయి. సో ఇటువంటి వాటిని అన్నిటి కూడా ఎంకరేజ్ చేయండి. చూడండి చిన్నపిల్లలు ఎంతగా లైక్ యాక్టివేట్ అవుతున్నారో, వాళ్ళు ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. నేను చిన్నప్పుడు ఇవన్నీ మిస్ అయ్యానని ఫీలింగ్. అందుకని ఈ సంక్రాంతి సంబరాలు ఆర్గనైజ్ చేయడం ద్వారా వాటన్నింటిని కూడా నెక్స్ట్ యూత్కి అందించాలని నా కోరిక. So that's it. ఈరోజు కనుమ అండి. ఈరోజు మేము రన్నింగ్ రేస్ స్టార్ట్ చేసాం ఈవెంట్స్ని. ప్రతి ఈవెంట్ దగ్గర మనం ఉండడం కష్టం కాబట్టి ఈ స్పోర్ట్స్ కోసం గహన అండ్ జగదీష్ని ఆల్రెడీ అసైన్ చేసామండి. ఇవి చూడొచ్చు ఇక్కడ మీరు. వాళ్ళు ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళు ఇందులో ఆల్రెడీ పార్టిసిపెంట్స్. ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ జరిగిన రన్నింగ్ రేసు వీడియో క్లిప్స్ ఇవి. సో ఎంత హుషారుగా మేము వీటిని ప్రారంభించాం మీరు చూసుకోవచ్చు. అదేవిధంగా ఇలా quiz competitions, essay writing and stage fear పోవడానికి ఇలా ఎలక్యూషన్ అండ్ తర్వాత కబడ్డీ టోర్నమెంట్స్, వాలీబాల్ టోర్నమెంట్స్, ఇలా చాలా ఈ సంక్రాంతి సంబరాల్లో మేము ఇంట్రడ్యూస్ చేసామండి. అండ్ ఎవ్రీ ఇయర్ మనకున్న అవైలబిలిటీ బట్టి వాటిని మేము తగ్గించడం పెంచడం చేస్తూ వస్తున్నాం. ఇక్కడ చూడండి మా మల్టీ టాలెంటెడ్ బామ్మరిది అండ్ నా బెస్ట్ ఫ్రెండ్. మా పెద్దనాన్న వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేయడానికి వెళ్ళేసరికి ఈ అవతారంలో కనిపించాడు. తిను నాకు సంక్రాంతి స్టార్ట్ అవ్వకముందు ప్రతి సంక్రాంతికి మా ఇద్దరి జంట, ప్రతి మూమెంట్ తనతో స్పెండ్ చేసేవాడిని. అండ్ ఈవినింగ్ మేము ఇప్పుడు మన ఇన్ని ఈవెంట్స్ కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చాలా ముఖ్యం. వాటికి అవసరమైన ప్రైజెస్ కొనడానికి ఎవరు అవైలబుల్ లేకపోయే టైంకి ఇదిగోండి మా బుజ్జమ్మ, నేను, మా తమ్ముడు, మా సుజీ అండ్ శంకర్ మేమందరం కూడా స్టార్ట్ అయ్యాం. <laughs> మా బుజ్జమ్మకి స్కూటీ రాదు, సో దానికోసం ఫొటోస్ కోసం పడుతున్న తంటాలు ఇవి. సో ఈవినింగ్ జరిగేది మెయిన్ ఈవెంట్ అని చెప్పుకోవాలండి. ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అండ్ లోకల్ మన అందరి డ్యాన్సెస్ అండ్ టాలెంట్స్ బయట పెట్టేది.
మన సంక్రాంతి సంబరాల్లో ఫైనల్ ఈవెంట్ అయిన ఈ బహుమతి ప్రదానోత్సవం మరియు మన ఈ డ్యాన్స్ ఈవెంట్ అనేది ఇంకో ఐదు నిమిషాల్లో మొదలవుతుంది. కాబట్టి గ్రామ ప్రజలందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా డ్యాన్స్ ఈవెంట్లో పాల్గొనే ప్రతి ఒక్కరు, పేర్లు ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా స్టేజ్ దగ్గరికి ఇంకో ఐదు నిమిషాలు చేరుకోవాలి. అదేవిధంగా ఎవరైనా పాటలు పాడాలి అండ్ ఇంకేమైనా చేయాలనుకున్న వాళ్ళు కూడా రావచ్చు. అందరికి కూడా అవకాశం దొరుకుతుంది. సో మనం ఇంత ఆర్భాటంగా జరుపుకున్న ఈ ఎయిత్ ఎడిషన్ సంక్రాంతి సంబరాల్ని అందరూ వచ్చి విజయవంతం చేస్తారని మరీ మరీ కోరడం అవుతుంది.
నియర్లీ త్రీ ఇయర్స్ అయిందండి మా స్టేజ్ మీద ఇలా యాంకరింగ్ చేసి.
ఎవరైనా సరే ఎడ్యుకేషన్ పరంగా ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తులు మన పిల్లలకు కూడా మంచి చదువు ఉద్దేశంతో ఎవరైనా ముందుకు వచ్చి ఆ కార్యక్రమం చేస్తారని నేను ఆశిస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమం కూడా సక్సెస్ఫుల్ గా చేసినందుకు మన యూత్కి అభినందిస్తున్నాను. Thank you.
Thank you so much president బాబాయ్, అండ్ మీ సపోర్ట్ ఇలానే ఎప్పుడూ ఉంటుందని కోరుకుంటున్నాం.
ఈరోజు మేము ఈ ఈ కోలాటం నేర్స్తాము. మన ఊరిలో మన ఊరిలో ఇంత అభివృద్ధిగా ఫస్ట్ సారి మన ఊరు మొత్తం చాలా గొప్పగా అని చెప్పారు. ఒకటి రెండు.
యాక్చువల్గా అయితే మాకు వాలంటీర్గా పనిచేసిన ముగ్గురు టీచర్స్ ఉండేవాళ్ళు. మా strength కూడా చాలా గట్టిగా ఉండేది అప్పుడు.
And this is the another thing అండి. ఇలా మన టీచర్స్ని, మన ఊర్లో సేవ చేసిన వాళ్ళని అందరినీ స్మరించుకునే ఒక స్పెషల్ డే కూడా ఇది.
పుట్టిన గౌనాయుడు గారు, బొచ్చరావు గారు వాలంటీర్గా పనిచేసేవాళ్ళు. మా స్ట్రెంతే యాక్చువల్గా సెవెంత్ వరకు ఉండేది.
చూడండి, ఈ మా ప్రభాబావ ఎలా గుర్తు తెచ్చుకుంటున్నాడో.
మా బ్యాచ్ తోటి లాస్ట్ అయిపోయింది అనమాట. మేము ఉండేటప్పుడు అందరం కూడా tumarada స్కూల్లో చదువుకునే వాళ్ళం. ఒక్కో క్లాస్కి నలభై మంది ముప్పై మంది వరకు కూడా ఉండేవాళ్ళం. మేము పురిపాకలు ఉండే స్కూల్లో, ఆ స్కూల్లో కూడా చదువుకునే వాళ్ళం.
అదే రోజు ఒక పాప తప్పడి ఇటువైపు రోడ్డు వైపు వెళ్తుంటే హెల్ప్ చేసిన ఇలా పొరుగు ఊరి తలవరం అతను అండి, అతనికి సన్మానం కూడా చేస్తున్నా. మీరు చూడొచ్చు, మా శ్రీను బాబాయ్ అమ్మాయి వేషం వేసి ఎంత ఇదంతా లైక్ నార్మల్ టైంలో మనకి మనకి అస్సలు లభించదండి. దీనికి ఇలా స్పెషల్ టైం ఇది ఎంజాయ్ చేయాలని కూడా రాసి పెట్టి ఉండాలి ప్రతి మనిషి కూడా. అండ్ అన్ని ఈవెంట్స్కి ఇప్పుడు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అండి. చూడండి, మా నరేష్ అన్నయ్య తిను లేకపోతే ఇంకా కో యాంకర్ అయిన వారు ఎవరు ఉండే ఉండరేమో, ఇబ్బంది అవుద్దని అనుకునేవాడిను. ఎవరూ లేని టైంలో యాంకరింగ్కి ముందుకొచ్చి సంక్రాంతి సంబరాల్లో కీలక పాత్ర వహించాడు.
Are Uma తరపున మన బ్రదర్ తీసుకోండి. Thank you. Boys
ఆ పిల్లల ముఖంలో ఆనందం, ఆ కాన్ఫిడెంట్ చూడండి. ఈ రకమైన ఒక what is that competitiveness పిల్లల్లో పెంపొందించడానికి, వాళ్ళని ఒక యాక్టివ్ పర్సన్స్గా తీర్చిదిద్దడానికేనండి ఈ ఈవెంట్స్ అన్నీ మేము ప్లాన్ చేసింది.
water heaters. K Tulasi. Dannana Deepu first prize. Dannana Deepu రావాలి.
T U F Tumarada youth force సభ్యులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు నా తరఫున తెలియజేస్తున్నాను. తుమరాడలో ఉండే కుర్రవాళ్ళందరూ కూడా, యూత్ కుర్రవాళ్ళందరూ కూడా ఈ ప్రోగ్రాంలో పాలు పంచుకోవాల్సిందిగా కోరుచున్నాము. ప్రతి ఒక్క దాంట్లో మీ యొక్క సహాయ సహకారాలు మాకు కావాలి. ఇది మన ఊరికి సంబంధించిన ప్రోగ్రాము, దీంట్లో ఎటువంటి భేదభావాలు లేవు. కావున మనందరం కూడా ఒక కుటుంబము.
Thank you so much Nagendra బాబాయ్. మీలాంటి పెద్దల సపోర్ట్ లేకుండా ఈ కార్యక్రమాలు జరపడం చాలా కష్టం. And thank you so much.
Hero, director, producer.
మా విలేజ్లో ఫస్ట్ టైం అది కూడా లోకల్ టాలెంట్తో ఒక షార్ట్ ఫిల్మ్ తీశాడండి జగదీష్. సో వాళ్ళని కూడా మేము సన్మానించుకున్నాము, అది మా బాధ్యత. ఇలా ఊర్లో పెద్దలు, పిల్లలు, యూత్ అంతా కూడా ఈ కార్యక్రమాల్లో తమ వంతు పాత్ర పోషించారు. అండ్ నా వంతు వచ్చేసరికి నేనైతే మీన్స్ స్టార్ట్ చేసేటప్పుడు యాంకరింగ్, ఆర్గనైజింగ్, మెయిన్ డ్యాన్స్ ఇవన్నీ కూడా ఒక ఐడియా మన చేతిలో ఉండబట్టి సంక్రాంతి సంబరాల్ని మా ఊర్లో లాంచ్ చేయగలిగాం. సో ఇప్పుడు నేను ఇచ్చే ఈరోజు ఈవెంట్ ఎప్పటిలాగే డ్యాన్స్ చేయకుండా ఈసారి కొత్తగా ముందుకు వద్దాం అనుకున్నాం. నాకు ఎప్పటి నుంచో ఇలా ఒక పవర్ఫుల్ మాత, ఒక లేడీ గెటప్ వేసి డ్యాన్స్ చేయాలని ఆశ. రీసెంట్గా వచ్చిన పుష్ప మూవీతో ఈ ఐడియా ఇంకొంచెం బలపడింది. సో అన్నీ కూడా పక్కన పెట్టి ఈవెన్ ప్రాక్టీస్ కూడా లేదు, ఎందుకంటే ఈ వర్క్స్లో, ఆర్గనైజింగ్ వర్క్లో. సో డైరెక్ట్ స్టేజ్ మీద పెర్ఫార్మెన్సే మైండ్లో ఒక ఐడియా ఉంది. దీనికోసం మా బుజ్జమ్మ చూడండి ఈ మేకప్ మ్యాన్ అవతారం పెట్టింది. దట్టు మా సాయిగాడి హెల్ప్తో ఇద్దరు కూడా మంచిగా నన్ను మేకప్ చేశారు. Finally makeup was done. మా అమ్మ అయితే నాకు దిష్టి తీసేసింది.
All the best Vijay.
Thank you.
All the best Nani.
ఎప్పుడో ఎదురు చూస్తున్నటువంటి మన హరికృష్ణ గారి పుష్ప టూ సాంగ్ ఇప్పుడు ప్లే చేయబడుతుంది.
ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ ఈవెన్ నేను కూడా ఎవరికి చెప్పలేదు, ఎందుకంటే ప్రాక్టీస్ లేదు కదా అని. అండ్ ఈ అమ్మాయిలు కూడా వితౌట్ ప్రాక్టీస్ వాళ్ళకి ఇచ్చిన పాత్రని చాలా మంచిగా నిర్వర్తించారు. Thank you so much girls.
ప్రతి ఒక్కరిని కూడా మోటివేట్ చేసుకొని ఒక ఈవెంట్ చేయడం అంటే అంత ఈజీ కాదు. నిజంగా తమ్ముడు మా ఈవెంట్ స్టార్ట్ అవ్వ పది పదిహేను రోజుల ముందే ఫోన్ చేస్తాడు ప్రతి ఒక్కరికి. నాకు తెలుసు తమ్ముడు కోసం ఎక్కడున్నారు కంపల్సరీగా రావాలన్నయ్య, మీరు రావాలి. నా నాకు తెలిసి చాలా మందికి చేస్తాడు, వాళ్ళు వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఈరోజు ఈ స్థాయిలో జరగటము కారణము హరికృష్ణ. మరి మన యూత్, tumarada youth చాలా చాలా మోటివేటెడ్గా ఉన్నారు. నిజంగా ప్రతి ఒక్కరికి కూడా నేను హ్యాట్సప్ చెప్తున్నాను. మరి మా తమ్ముడు హరికృష్ణ ఈరోజు అసలు తగ్గేదేలే. మరి ఎక్సలెంట్ అన్న. ఈ గెటప్ ఇలా అసలు ఈ గెటప్ వేయడమే కష్టం, ఇందులో డ్యాన్స్ వేయడం ఇంకా కష్టం. ఆ సినిమా షూటింగ్లో నాకు తెలిసి ఒక వంద టేకులు తీసుకుంటారు ఒక సాంగ్కి. మరి సింగిల్ టేక్లో చేయడం అనేది గ్రేట్. మరి నా తరపున మా తమ్ముడికి ఐదు వందలు నా పాట ఐదు వందలు అంటే మోటివేషన్ మోటివేషన్గా ఉంటుందని అది చక్కగా మా తమ్ముడు డ్యాన్స్ నాకు నచ్చి నేను ఒక ఐదు వందలు ఇస్తాను. ఓకే, తర్వాత ఫోన్ పేలు వస్తాయి, పర్లేదు.
ఓకే.
తిను ఈశ్వర్ అన్న, multi talented and P E T teacher government స్కూల్లో. సో తిను కూడా మంచి dancer. I'm so happy, thank you so much అన్న for the supporting words. And ఎప్పటి నుంచో నా మనసులో అనుకుంటున్నా, మా ఊరికి ఎన్నో సేవలు అందిస్తున్న చాలామంది పెద్ద మనుషులు, అందులో కొత్తూరు రామకృష్ణ తాతయ్య, ఇలా చాలామందిని మేము సన్మానించాలని అనుకున్నాం. ఇప్పటికీ కుదిరింది నా కళ్ళు ఎదుట. సో ఈ సన్మానాలను అన్నీ చేసి అండ్ ఇంకా మన ఎంజాయ్మెంట్ అయితే మాత్రం అడ్డు ఆపు లేదండి. మనం అన్నిట్లో ముందు ఉంటాం. ఎంజాయ్మెంట్ అంటే ఇంకా నన్ను చూస్తే మీరు ఒక పూనకాలు కనిపిస్తాయి నా నాలో మీకు. సో ఇటువంటి ఎంజాయ్మెంట్ అంతా చేసుకున్నాం. ఎంతో కష్టపడి సంవత్సరం మొత్తం బయట ఊరిలో ఉండి పనిలో పడి చాలా తలనొప్పులతో ఉంటారండి. వాళ్ళందరికీ కూడా పండగ ఊరు వచ్చారంటే అందులో మెయిన్ వాళ్ళు కోరుకునేది బంధుత్వాలు, బాంధవ్యాలు, వాటితో పాటు ఇంకొంచెం ఆనందం, ఎంజాయ్మెంట్, వీటన్నిటిని కూడా ఇవ్వాలనేది ఈ సంక్రాంతి సంబరాల యొక్క ముఖ్య ఉద్దేశం. అండ్ మీరు చూడొచ్చు, పెద్దవాళ్ళు కూడా చిన్నపిల్లలు అయిపోయి, చిన్నపిల్లలు కూడా పెద్దవాళ్ళతో కలిసి చాలా ఆనందిస్తూ గడుపుతున్న క్షణాలు ఇవి. సో ఇదండి ఫైనల్గా మా సంక్రాంతి సంబరాల యొక్క ముఖ్య ఉద్దేశం. ఇందులో చిన్నలు, పెద్దలు, మగవాళ్ళే కాకుండా ఆడవాళ్ళు కూడా చాలా ఇన్వాల్వ్ అయ్యి, అంటే లైక్ సిగ్గు లేదా ఏదో భయం లేకుండా మంచిగా ఒక ఆరోగ్యకరమైన వాతావరణంలో మంచిగా ఎంజాయ్ చేస్తూ ఈ సంక్రాంతి సంబరాలకి మరింత ఊపునిస్తున్నారు. సో ఇదండి ఫైనల్గా మా కథ, మా ఊరి కథ, మా ఊరి సంక్రాంతి సంబరాల యొక్క పూర్తి కథ. అండ్ నెక్స్ట్ వ్లాగ్లో ఒక డిఫరెంట్ టాపిక్తో కలుద్దాం. Bye bye friends, take care. మీరు కూడా మీ ఊర్లో మంచి ఎంజాయ్ చేయండి.